ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో జపమాలల గురించి చెప్పండి, జపమాలల విశిష్టత చెప్పండి, ఎలా వాడుకోవాలో చెప్పండి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. వారందరి కోసం నేను ఈ రోజున మన తంత్రశాస్త్రంలో, మన పూజా విధానంలో కొన్ని జపమాలలు, వాటి విశిష్టత, దేనికి వాడతారో మీకు తెలియచేస్తాను. బాగా గుర్తుంచుకోండి, సాధన చేసేవారికి మాత్రమే ఈ విషయాలు తెలుసుకోవడం మంచిది. అలాగే మామూలు వ్యక్తులు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మనకి ఈ రుద్రాక్షల మీద, మాలల మీద చాలామందికి పిచ్చి అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు నాకు తెలిసినంత వరకు తొలగించడానికి ప్రయత్నం చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇవన్నీ కూడా నా నిజ జీవితంలో ప్రతిరోజు వాడుకునే మాలలు. ఒక్కొక్క పనికి, అంటే ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క మాలని వాడుతూ ఉంటాం. సాధన పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చాలామంది అడిగారు, గురువుగారు మాకు మాలలు కావాలి, రుద్రాక్షలు కావాలి, వస్తువులు కావాలి. ఇవన్నీ కూడా మీకు రాబోయే రెండు నెలల్లో ఖచ్చితంగా అందుబాటులో తీసుకొస్తాను. అలాగే నా నెంబర్ అక్టోబర్ ఫస్ట్ నుంచి మీకు ఒక నెంబర్ని అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు రాబోయే నెలలో నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం ఈ రోజున ఈ అద్భుతమైన సబ్జెక్ట్ గురించి తెలుసుకుందాం. తంత్రంలో కానీ, నిత్య జీవితంలో కానీ, మనం ధరించే మాలల్లో కానీ అద్భుతమైన శక్తులు దాగి ఉన్నాయి పెద్దలు చెప్పారు. ఏది వాడితే ఎలాంటి ఫలితం వస్తుందో చెప్తాను. మీకు కోరికలు నెరవేరడానికి ఎవరైనా సరే, అలాగే వశీకరణ పాయింట్ ఆఫ్ వ్యూలో రత్నమాలల్ని మనం వాడుకోవాలి. అంటే ఇలాంటి మాలల్ని, స్ఫటికమాల కానీ, ఇలాంటి రత్నమాలలు కానీ మనం రాళ్లతో చేసిన మాలలు ఉంటాయి. వాటిని వాడుకోవడం వల్ల కోరికలు నెరవేరుతాయి. అలాగే వశీకరణ సంబంధ జప జపాలు చేస్తున్నప్పుడు వీటిని వాడుకోవడం వల్ల త్వరగా ఫలితాలు వస్తాయి. అలాగే పాత రోజుల్లో, అంటే మనకి ఇప్పుడు అందుబాటులో లేవు, ఏనుగు దంతాలతో చేసిన మాలలు కూడా దొరికాయి. వాటిని ఆకర్షణ సంబంధిత ప్రయోగాలకు వాడేవారు. ధరించినా కానీ మంచి అద్భుతమైన ఫలితం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అలాగే పసుపు కొమ్ముల ద్వారా, అంటే అంతకుముందు కూడా చెప్పాను, ఇది నల్ల పసుపుతో చేసింది. అలాగే మామూలు పసుపు కొమ్ముల ద్వారా కూడా మాలలు చేసి జపానికి వాడుతూ ఉంటారు. అవి స్తంభన కర్మలు. అంటే మామూలుగా స్తంభన అంటే కొన్ని సందర్భాల్లో తాంత్రిక ప్రక్రియల్లో కొంతమందికి కదలకుండా, అంటే వారికి ఏ పనులు కాకుండా చేసే కొన్ని క్రియలు ఉంటాయి. వాటిని స్తంభన క్రియలు అంటారు. వాక్ స్తంభన, అలాగే గృహస్తంభన, ఇలాంటి చాలా ఉంటాయి తాంత్రిక పద్ధతుల్లో. వాటికి ఈ మాలలు వాడుతూ ఉంటారు. పసుపుతో పసుపు కొమ్ములతో చేసిన మాల వాడుతూ ఉంటారు. అందుకే చూపిస్తాను మీకు నేను. అలాగే మనకి చిత్రం ఏంటంటే స్తంభన కర్మల్లోనే కాకి ఈకలతో కాకి ఈకలతో చేసిన మాల కూడా, అంటే కాకి ఈకకు గుచ్చి మాల తయారు చేస్తారు. అలా చేసిన మాల విద్వేషణ కర్మలు, అంటే అవి మనుషుల్ని పైకి పంపించడానికి వాడే కర్మలకి అలాంటి వాటితో వాడుతూ ఉంటారు. అలాగే ఉమ్మిత్త గింజలతో కూడా మాల తయారు చేస్తారు. అది ఉచ్చాటన కర్మలకు వాడతారు. అలాగే గాడిద దంతాలు, గాడిద దంతాలతో చేసే మాలలు కూడా ఉంటాయి. వాటిని మరణ కర్మలకి వాడుతూ ఉంటారు. అంటే తంత్ర ప్రయోగాల్లో కొంతమందిని పైకి పంపించే కార్యక్రమాలు చేస్తూ ఉంటూ కొంతమంది ఉంటారు. వారు గాడి దంతాలు చేసిన మాలని వాడతారు. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు చెప్పినవి ఆ కర్మలకి వాడే శీఘ్రంగా ఫలితాలు వచ్చే మాలలు. అలాగే ఎవరైనా సరే వశీకరణం కానీ, అలాగే వశీకరణ సంబంధిత కర్మలు అంటే మామూలుగా మంత్రజపాలు చేస్తూ ఉంటారు కొంతమంది. వారు ఆ మాల ఏదైతే ఈ మాల ఉంటుందో తయారు చేస్తారు కదా, బంగారపు తీగతో కానీ ఇలా తెల్లటి దారంతో కానీ ఉన్న మాలని వాడటం వల్ల వశీకరణ కర్మల పాయింట్ ఆఫ్ వ్యూలో అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. అలాగే ఆకర్షణ, స్తంభనం ఇలాంటి వాటికి బంగారు తీగ తీసిన మాలలు, జపమాలలు వాడుతూ ఉంటారు. చాలా బాగా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే విద్వేషణ క్రియలకి రాగి తీగతో చేసిన మాలలు వాడుతూ ఉంటారు. మనం ఎదుటి చేతి ఎదుటి వ్యక్తి చేతిలో ఉన్న మాలని బట్టి కూడా మనం గమనించవచ్చు. ఆ ఉద్దేశంతో మీకు చెప్తున్నాను. కొంతమంది వెళ్ళి కలుస్తూ ఉంటారు, వాళ్ళ చేతుల్లో జపమాలలు ఉంటాయి. ఆ మాలకు ఉండే సూత్రం కూడా ఎలా ఉందో దాన్ని బట్టి ఆ వ్యక్తి ఏ ప్రక్రియకి సంబంధించిన వ్యక్తితో కూడా మనం చెప్పవచ్చు. ఆ ఉద్దేశం తప్ప వేరే కాదు.
అలాగే మీరు కొంతమంది మారణ క్రియలు చేసేవారు ఉంటారు. వారు కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటారు. వారు మనిషి శరీరంలో నరాలతో మాల తయారు చేసుకుంటారు. అది ప్రస్తుతం మనకి అలాంటి వారు ఎవరు కనిపించడం లేదు. పూర్వం రోజుల్లో అలా కూడా ఉండేవారు. ఈ కాశీలో అలాగే గయలో ఇలాంటి ప్రదేశాల్లో, హిమాలయాల్లో కూడా ఈ వామాచార పద్ధతులను ఆచరించే వాళ్ళు, మరణ ప్రక్రియలు చేసేవారు. మానవ శరీర నరాలతో కూడా మాలలు తయారు చేసుకుంటూ ఉంటారు. ఇది మీకు ఒక నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా కూడా ఉంటుంది. మనకి తంత్రంలో రకరకాల పదార్థాలు వాడుతూ ఉంటారు, జపమాలలో వాడుతూ ఉంటారు. వాటి వాటి శక్తుల్ని తెలియనప్పుడు ఏదో మాట్లాడుతూ ఉంటారు కొంతమంది అలా ఇలా అని. మనకు తెలిసినప్పుడు మాత్రమే వాటి గురించి మాట్లాడాలి. ఇలాంటి పద్ధతులు కూడా ఉంటాయి. అలాగే మీకు ఇంకొక చిత్రమైన విషయం చెప్తాను. గుర్రపు తోక అంటే గుర్రానికి ఉండే తోక వెంట్రుకలతో కూడా దారం పేని దానికి మాల తయారు చేస్తారు, రత్నాలతోనూ రుద్రాక్షలతోనూ రకరకాల పదార్థాలతో. దాని నుంచి దానికి దేనికి వాడతారంటే అది కూడా ఆకర్షణ ఉచ్చాటన కర్మలకు వాడతారు. అలాగే మనకి పూర్వం రోజుల్లో శవాలకి సంబంధించి అంటే మరణించిన వారి జుట్టుతో కూడా ఆ దారాన్ని అంటే తలకున్న వెంట్రుకలు తీసి దాన్ని సూత్రంలాగా దారాన్ని తయారు చేసి అభిచారణ కర్మలు అంటారు. అంటే మరణకర్మలకి కొన్ని క్షుద్ర ప్రయోగాలకి వాటిని ఆ దారం చేసి వాడటం వల్ల శీఘ్రంగా ఫలితాలు వస్తాయని తంత్రశాస్త్రం చెప్తుంది. వాటిని వాడేవారు కూడా ఉంటారు. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివి మీరు మీ అనుభవంలో ఎక్కడైనా చూస్తే జాగ్రత్తగా ఉండండి అర్థం, అంతే వేరే కాదు. అలాగే మనకి నిత్య జీవితంలో తులసి మాల అంటే తులసి చెట్టుతో తయారు చేస్తారు ఆ మాల, ముత్యాలతో చేసే మాల కానీ, స్ఫటికం ఇలాంటి స్ఫటిక మాల కానీ మనం జపం చేస్తే కోటి రెట్లు ఫలితం వస్తుంది. అక్షయం అంటే మనం తరగని ఫలితాలు కూడా పొందగలుగుతాం. రుద్రాక్షమాలతో కూడా అఖండ ఫలితం రావడానికి రుద్రాక్షమాలతో కూడా జపం చేయవచ్చు. ఎందుకంటే మనకి చాలా వరకు తెలియ విషయాలు తెలియవు కాబట్టి మనం ఏదో భ్రమలో ఉంటాం. పూర్తి విషయం తెలిసినప్పుడు, దాన్ని విధానం తెలిసినప్పుడు, వస్తువు యొక్క గుణగణాలు తెలిసినప్పుడు ఏది మనం వాడవాలో ఏది వాడకూడదో తెలుసుకోవాలి.
మనకి ఏ అంటే మామూలు మంత్రజపానికి నూట ఎనిమిది పూసలది అంటే స్ఫటికమాల కానీ రుద్రాక్షమాల కానీ ఇలాంటివి నూట ఎనిమిది పూసలు ఉన్న మాలతో మీరు జపం చేస్తే చాలా శ్రేష్టం. మామూలుగా శాంతి మంత్రాలు, మనకి వశీకరణాలు ఇలాంటి వాటికి అంటే మనకు బలం కలిగించే మంత్రాలను చేయడానికి యాభై నాలుగు పూసలు ఉన్న మాలతో జపం చేస్తే మంచిది. అలాగే ఆకర్షణ అంటే ఆకర్షణ ప్రక్రియల కోసం చేసే జపానికి ఇరవై ఏడు పూసలు ఉంటే మంచిది. అలాగే స్తంభన విద్యలు చేస్తూ ఉంటారు కదా, వారికి నలభై ఒక్క పూసల మాల అంటే రుద్రాక్షదైనా మిగతావైనా సరే నలభై ఒక్క పూసల మాలని చే అంటే వాళ్ళు జపం చేయడం వల్ల స్తంభన విద్యలు బాగా త్వరగా ఫలితం వస్తాయి. అలాగే ఉచ్చాటన కర్మలు అంటే ద్వేష ఉచ్చాటన కర్మలు అంటే కొన్ని ప్రక్రియల కోసం ఇరవై ఐదు పూసల మాల కొంతమంది చేతిలో ఉంటుంది, వారు వాడుతూ ఉంటారు. అలాగే క్షుద్ర పూజలు, దుష్ట పూజలు ఇలాంటివి చేసేవారు పదిహేను పూసలు ఉన్న మాలని వాడుతూ ఉంటారు. అలాగే మనం మనకి మామూలు జీవితంలో ఉన్నవారికి మనకి ఎలాంటి లాభం కలగాలి మనం చేయాలనుకుంటే ముప్పై పూసలు ఉన్న రుద్రాక్షమాల అంటే రుద్రాక్షలు కానీ ఇలాంటివి మనకి ధనలాభం కలగాలన్నప్పుడు ఒక ముప్పై పూసలతో మాల చేయించుకుంటే మనం ధనార్జన పాయింట్ ఆఫ్ వ్యూలో కుబేర మంత్రం కానీ లక్ష్మీ మంత్రం కానీ చేస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. అలాగే ముప్పై ఐదు పూసలతో కనుక మనం జపమాల చేయించుకొని అది రుద్రాక్షతో కానీ మిగతా వాటితో చేయించుకొని మనం జపం చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. జపమాలలో కూడా అంత శక్తి ఉంది. అలాగే ఇరవై ఏడు ఇలాంటి రుద్రాక్షలు మనం మాల తయారు చేసుకుని మెడలో వేసుకుని అది సాధన చేసేవారు ఎవరైతే ఉంటారో అలాగే జపం చేస్తూ ఉంటారో వారికి కోటి రెట్లు ఫలితం వస్తుంది శాస్త్రం చెప్తుంది, ఇరవై ఏడు రుద్రాక్షలతో. అలాగే ఇవి నేను మీకు టూకీగా చెప్పాను, పూర్తి వివరంగా చెప్పలే, చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి. మన చేతుల్లో ఉండే మాలలు, మనం ధరించే మాలలు, మనం కొంతమంది దగ్గరికి వెళ్తూ ఉంటాం, వారి ఆహభావాలు, వారు చెప్పే విధానాలు, వారు ఏ కర్మలో ఉన్నారో ఆ మాలలు బట్టి, ఆ మాలకున్న దారాన్ని బట్టి కూడా చెప్పవచ్చు. కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే జపమాలలు పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వరకు మనకి తెలియని విషయాలు ఇంకెన్నో ఉన్నాయి. మీకు నేను టూకీగానే చెప్పాను. ఎందుకంటే జపమాల తీసుకున్నప్పుడు ఇవన్నీ రాళ్ళతో చేసిన మాలలు, ఇంతకుముందు చెప్పాను, రుద్రాక్ష మాలలు, తామర పూచల మాల లక్ష్మీమాతకి చేయడానికి, అలాగే పసుపుతో చేసిన మాల, ఇలా రకరకాల మాలలు. ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో తులసి మాల, చందనమాల, రకరకాల మాలలు. ఏ మాలనైనా సరే మీరు జపం చేయాలనుకున్నప్పుడు సపరేట్గా ఒక మాల పెట్టుకోండి. అలాగే ధరించడానికి వేరే మాల పెట్టుకోండి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అలాగే నేను మీకు నెక్స్ట్ వీడియోలో జపాన్ని ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇది లెంత్ అయిపోతుంది, ఇప్పటికే ట్వెల్వ్ మినిట్స్ అయిపోయింది. కంటిన్యూగా మీకు ఎవరికైనా సరే అనుమానాలు ఉన్నప్పుడు గురుముఖంగా పెద్దల యొక్క సలహాల ద్వారా కొన్ని విషయాలు చేయడానికి ప్రయత్నం చేయండి. సొంతగా చేయడానికి ప్రయత్నం చేయవద్దు, చాలా ఇబ్బందులు పడతారు. ఈ మాలలు ఇవన్నీ కూడా శుద్ధి చేసుకోవడం, మాలని మనం ఎలా తీసుకోవాలి అనేది కూడా ఒక పెద్ద సబ్జెక్ట్ ఉంది. అది ముందు ముందు రోజుల్లో వీడియోలో మీకు చెప్తాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటివన్నీ కూడా మీకు ఒరిజినల్వి అందుబాటులో తేవడానికి ప్రయత్నం చేస్తున్నాను. నెల రెండు నెలల్లో ఖచ్చితంగా అది కూడా పరాదేవ దయ వల్ల పూర్తవుతుంది అనుకుంటున్నాను. మీ సహాయ సహకారాల వల్ల ముందు ముందు ఇవన్నీ చేస్తాను బలంగా నమ్ముతున్నాను. ఒక మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.